రాష్ట్ర రాజధాని అమరావతికి రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు అలాగే పక్క రాష్ట్రాలకు రోడ్డు కనెక్టివిటీ మరింత పెరిగే అవకాశం ఏర్పడింది. ఈ రోడ్డు మార్గాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్రం ముందు ప్రతిపాదన ఉంచడం, కేంద్రం ప్రాథమికంగా ఆమోదం కూడా తెలియజేయడం జరిగింది. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్రం దగ్గరికి పలు ప్ర ప్రతిపాదనలు తీసుకువెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో అమరావతి ఆర్ఆర్ఆర్ మార్గానికి కూడా కేంద్రం ఆమోదాన్ని తెలిపినట్టుగా తెలుస్తోంది. అమరావతి హైదరాబాద్ మధ్య ఆరు వరుసల గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణానికి కూడా ప్రతిపాదనలు కేంద్రం ముందు ఉంచారు. దీనివల్ల అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల మేర రహదారి మార్గం తగ్గే అవకాశం కూడా ఉంది. మరింత వేగవంతంగా పక్క రాష్ట్రాలకు చేరుకునే అవకాశం ఈ ఎక్స్ప్రెస్ హైవే వల్ల కలుగుతుంది. ముప్పవరం అమరావతి మధ్య తొంభై కిలోమీటర్ల రహదారికి కూడా ప్రతిపాదనలు తయారు చేసి కేంద్రం ముందు ఉంచారు. ప్రాథమికంగా వీటన్నిటికీ కూడా కేంద్రం ఆమోదం తెలపడంతో రాష్ట్రంలోని రాష్ట్ర రాజధాని అమరావతికి మరింత కనెక్టివిటీ పెరిగే అవకాశాలు పెరిగాయి.